Hello friends, good morning. ఈ రోజు వచ్చేసి మరి కొన్ని మీరు అడిగిన డౌట్స్ కోసం క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఫస్ట్ నిన్నే చెప్దాం అనుకున్నాను కానీ మర్చిపోయినాను చెప్పడము. మనకి ఒక సిస్టర్ అడిగారని చెప్పేసి కిస్తా మార్కింగ్ అని చెప్పాను. సో మన రెగ్యులర్ గా మన ఛానల్ ఫాలో అవుతారనమాట ఒక సిస్టరు. అయితే ఏమడిగారంటే డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారంట. అయితే హై నెక్ బ్లౌజ్ కుట్టాలంటే షోల్డర్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అన్నారు. సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు బోట్ నెక్ అనుకోండి, బ్యాక్ ఫ్రంట్ కొంచెం నెక్ అనేది కిందకి దిగుతుంది కాబట్టి మన చెస్ట్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మనకి బాడీ మెజర్మెంట్ లేదు కాబట్టి మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది, నీట్ గా సదిరేసేయండి. నేను వీడియోస్ లో చూపిస్తా ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ వైపు తిప్పి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్ గా సదిరేసుకుని ఈ చంక దగ్గర నుంచి ఈ చంక వరకు చూసుకోండి ఎంత వచ్చింది ఏంటి అనేది. దాంట్లో ఇప్పుడు ఇరవై ఇంచులు వచ్చింది అనుకోండి, దాంట్లో సగం పదిన్నర కదా, పది ఇంచులు కదా, పది ఇంచులకి ఐదున్నర కలుపుకుంటాం బోట్ నెక్ బ్లౌజులకి అయితే, అంటే పదిహేనున్నర అనేది మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. అయితే ఇది మొత్తం కూడా క్లోజ్ నెక్, వెనకాలంతా కూడా క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఖర్చుల కోసం ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు కలుపుకోవచ్చు. అంటే ఇప్పటికి మనకి పదిహేనున్నరకి ఒక పావించి కలుపుకుంటే మనకి షోల్డర్ కోసం ఖర్చుల కోసం ఒక పావించి కలుపుకుంటే ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. నాకు తెలిసి పైన హై నెక్ కాబట్టి కింద మనకి డీప్ నెక్ ఉంటుంది. కొంచెం బ్రాడ్ గా కట్ చేయండి, ఇలాగా పక్క నుంచి వెళ్ళాలన్నమాట, ఇలా వెళ్ళకూడదు, కొంచెం పక్క నుంచి ఇలా వెళ్తే బాగుంటుంది. అర్థమైంది కదా? మనకి చెస్ట్ లూజ్ కి ఐదున్నర కలపాలి. చెస్ట్ లూజ్ లో నాలుగో భాగానికి ఐదున్నర కలిపి ఖర్చుల కోసం ఒక పావించ్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో అర్థమైందా? సో మీరు కానీ ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత వచ్చేసి డాట్ కొలత ఎంత పెట్టాలి అక్క? ఏ డాట్ కండి నాకు అర్థం కాలేదు, ఏ డాటో ఒకసారి క్లియర్ గా చెప్పండి. హలో సిస్టర్, నేను స్టిచ్చింగ్ చేస్తాను. ఈ మధ్య నాకు ఒక సిస్టర్ బ్లౌజ్ పంపించారు. అది నడుము పొడవు పదకొండున్నర పైనే ఉంది. దాన్ని చూస్తే నాకు చాలా భయం వేస్తుంది. నేను చాలా మంది దగ్గర విన్నాను నడుము పొడవు పద పదహారు నుంచి మించి ఉండదు, కానీ ఆ బ్లౌజ్ పదహారున్నర పెట్టి కుట్టాను. బ్లౌజ్ పొడుగు గురించి వివరంగా చెప్పండి, అంటే ఎంతవరకు పొడుగు ఉంటుంది? అలా ఏముండదండి, మన బ్లౌజ్ హైట్ ఇంత ఉంటుందని ఏం లేదు. నేను పదిహేడు ఇంచులు కూడా కుట్టాను, దాన్ని బట్టి ఏం లేదు, వాళ్ళు ఎంత ఉంటే అంత పెట్టేసేయండి, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? తర్వాత వచ్చేసి నెగిటివ్ కామెంట్స్ కోసము పట్టించుకోకండి సిస్టర్, మీరు నాకు మోటివేటెడ్ గా ఉన్నారు, అందుకని నేను ఛానల్ స్టార్ట్ చేశాను. వాళ్ళు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేశారంట. నెగిటివ్ కామెంట్స్ అనేవి ఎలా అంటే మనం వదిలేసామనుకోండి అదొక చెత్తకుని అనమాట, అలా పాకుతా వెళ్ళిపోతుంది. ఇంకా చెత్త అని వదిలేస్తే ఇంకా చెత్త ఎక్కువైపోతుంది. ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చామనుకోండి వేరే వాళ్ళ ఛానల్కి వెళ్ళి కూడా పెట్టరనమాట. వామ్మో మనం పెడుతుంటే మళ్ళీ మనల్ని ఇలాగా వీడియో రూపంలో చూపించి మనల్ని బ్లేమ్ చేస్తున్నాను అదొక భయం ఉంటుంది. అలాగే వదిలేసామనుకోండి చెయ్యి దురద అనేది అలాగే ఉండిపోయి ఇంకా అలాగే పెడతానే ఉంటారనమాట. ఇప్పుడు నేను టూ ఇయర్స్ అయింది కాబట్టి ఛానల్ స్టార్ట్ చేసి కొంచెం డేరుగా నేను మాట్లాడగలుగుతున్నాను. అదే కొత్త వాళ్ళైతే ఏడ్చుకుంటూ కూర్చుంటారు పాపం, అయ్యో నన్ను తిట్టారా, నేను ఏం చేయకపోయినా నన్ను ఇలా అన్నారు ఏంటని. అదేం లేదు, మనం తప్పు చేయనంత వరకు ఎవరిని భరించాల్సిన అవసరం లేదు. మనం చేస్తుంది మంచి పని అయితే. నాది ఎడ్యుకేటెడ్ ఛానల్, అంటే గురువుతో సమానమే. ఎవరైనా సరే గురువుతోనే సమానం అండి. మనకి నేర్పించే వాళ్ళు గురువుదేవో భవ అనమాట. అలాంటి గురువుని ఇలాగ మాటలతోటి ఆ అలాంటి వల్గర్ లాంగ్వేజ్ తోటి కొంతమంది అయితే తిడతారు కూడా, అది చాలా తప్పు అనమాట. చాలా పాపం, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారని వదిలేస్తే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి తిడతారు. అలా కాదు, గట్టిగా మనం తిరగేసి వీడియో రూపంలో చెప్తే మనకు కూడా ఒక వీడియో వస్తుంది, వాళ్ళు కూడా బుద్ధి వస్తుంది అనమాట. వదలకూడదు, అలా వదిలేస్తా ఉంటే పెడతానే ఉంటారనమాట. అలాంటి వాళ్ళని అస్సలు వదలకూడదు. హాయ్ అక్క, మీరు చాలా బాగా చెప్తున్నారు, thank you అండి. పట్టించుకోకండి సిస్టర్, అదే నెగిటివ్ కామెంట్ గురించి. సూపర్ అక్క, మెసేజ్ పెట్టిన వాళ్ళకి ముఖం మీద పగిలేలాగా సమాధానం చెప్పావు, thank you అండి. అలాగే చెప్పాలి, లేకపోతే అది అలవాటు అయిపోతుంది అనమాట. బ్యాడ్ హ్యాబిట్ అనేది అలాగే అలవాటు అయిపోతుంది. మనం ఒక్కసారి నువ్వు చేస్తుంది తప్పు అని నిలదీస్తే మాత్రం వాళ్ళకి తెలుస్తుంది. అదే వాళ్ళు మన ఇంటికి వచ్చి అంటారా? అంత డేరుందా వాళ్ళకి? ఏదో మొహం చూపించకుండా కామెంట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు చేస్తుంది తప్పు. అదే ఇంటికి వచ్చి మన అనని మనండి, అంత డేరుందా వాళ్ళకి? ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పు కాబట్టి. సో మనం వీడియో రూపంలో ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. సూపర్ సిస్టర్, thank you అండి. ఈ ప్రాబ్లమ్స్ మనకు తప్పవు సిస్టర్, అంటే ఈ నెగిటివ్ కామెంట్స్ కోసం అనమాట. అమ్మ కుమారి సిస్టర్, మీరు అన్ని పట్టించుకుంటే వీడియో చేయలేరు. మనం కావాల్సింది మన లైఫ్. మన లైఫ్ లో ఎవరైనా ఇలాగ నెగిటివ్ గా కామెంట్ చేస్తే తిరిగేసి మాట్లాడాలండి. Hi sister, lining blouse reverse చేసి గమ్ము అంటించొచ్చా? ఆ పెట్టొచ్చు. కింద ఒరిజినల్ పెట్టేసి పైన లైనింగ్ పెట్టేసి చిన్న చిన్న డాట్స్ పెట్టేసి ఐరన్ చేయొచ్చు. కానీ నేను ఇలా తిప్పి చేయడం వల్ల ఫినిషింగ్ అనేది ఇంకా నీట్ గా కనిపించింది అనమాట. అందుకుని కటోరీ బ్లౌజ్ కటింగ్ చెప్పండి ప్లీజ్ మేడం. ఇప్పుడైతే లేవండి మన దగ్గర, ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఒకసారి చూడండి, అన్ని చెక్ చేస్తే మీకు కటోరీ బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. ఓకేనా, వస్తే మాత్రం చెప్తాను. సూపర్ కుమారి గారు బాగా అన్నారు. తర్వాత వచ్చేసి బ్లౌజ్ కి two layers bell hands cutting and stitching పెట్టండి. ఓకేనండి, ఉంది కానీ పెడతాను. హాయ్ చెల్లి, డే లెవెన్ కామెంట్కి రిప్లై ఇవ్వు. అదే ఇప్పుడు నేను మార్నింగ్ చెప్పాను చూసారా, అదనమాట. అదే హై నెక్, డీప్ నెక్ ఇచ్చేసి హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలని. మనకి చెస్ట్ లూజ్కి నాలుగో భాగానికి, అంటే మనం బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అలాగే నీట్గా సర్దేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఎంతైతే వచ్చిందో దాంట్లో సగానికి, అంటే ఇరవై వచ్చింది అనుకోండి, దాంట్లో సగం పదించులు, పదించులకు ఐదున్నర కలపాలి, పదిహేనున్నర అవుతుంది. దానికి ఒక పావించి కలపాలి. అది హై నెక్ అయితే, పైదాకా నెక్ అయితే ఒక పావించి కలపాలి, లేకపోతే అవసరం లేదు.
డన్ అని పెట్టేస్తాను, చూస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి మనకి ఎంత టైం అయింది, సిక్స్ మినిట్స్ అయిందండి. టెన్ మినిట్స్ వరకు చెప్తాను. అన్ని ప్యాంట్స్ సేమ్ ఫార్ములానా మ్యామ్? చుడీ ప్యాంటు స్ట్రేట్ ప్యాంట్ కూడా సేమ్ అండి, కానీ దీనికి ఇంకో ఫార్ములా కూడా ఉంటది. మామూలుగా హైట్ కి నేను మూడో భాగం అన్నాను కదా, మన హిప్ ఉంటది కదా, మన హిప్ అంటే ఇది వేస్ట్, ఇది నడుము, ఇది కాదు హిప్. ఇక్కడ ఈ రౌండ్ తీసుకుని దాంట్లో మూడో భాగానికి రెండు ఇంచులు కలుపుతారనమాట మూడో భాగానికి. అప్పుడు మళ్ళీ దానికి ఖర్చులతో సహా మార్కింగ్ వేస్తారు. దానికోసం ఇంకోటి చెప్తాలేండి, అదొక మెథడ్, ఓకేనా. అక్క ఫోర్ డాట్స్ బ్లౌజ్ కటింగ్ చూపించండి. మెథడ్లో ఏమి ఉండదు, ఫోర్ డాట్స్ ఫోర్ డాట్స్ అంటారు, ఎందుకంటారు నాకు అర్థం కాదు. షేప్ బాగా వస్తుంది అనమాట ఫోర్ డాట్స్ పెడితే. దానికోసం స్పెషల్ కటింగ్ అవసరం లేదు. మన సైడ్ కి కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. మొత్తం కూడా షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఈ షేప్ వరకు క్రాస్ గా స్టిచ్ వేసేయాలి. చెప్తానులేండి దానికోసం. స్కూల్ యూనిఫామ్ కాళ్ళ షోల్డర్ ఎక్స్ప్లెయిన్ చేయండి. స్కూల్ యూనిఫామ్స్ మా దగ్గరికి అసలు రావండి, స్కూల్లోనే అమ్మేస్తారు, వాళ్ళే కొనుక్కుంటారు. లేదంటే పక్కన జెంట్స్ టైలర్స్ దగ్గరికైనా వెళ్తారు తప్ప, అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారు తప్ప మన లేడీస్ దగ్గరికి రారనమాట. ఇక్కడ మీ వీడియో కోసం వెయిటింగ్ అక్క, thank you so much అండి. Thank you అండి, నా డౌట్ బాగా క్లియర్ చేశారు, thank you so much. Cutting చెప్పండి. ఆల్రెడీ కటింగ్ అనేది ఇంకో ఛానల్లో పెట్టేశానండి, pant cutting. Full umbrella long frock cutting చూపించండి. ఓకేనండి. సూపర్ సిస్ ఫార్ములా బాగా చెప్పారు, thank you so much sister. Cutting పెట్టండి, పెట్టానండి కటింగ్, ప్యాంట్ కటింగ్ కూడా పెట్టాను. అక్క నాది thirty two size, arm forty, waist loose twenty eight. నాకు చంక డాట్ దగ్గర లాగినట్టుగా వస్తుంది అక్క, ఏం చేయాలి ప్లీజ్? చంక దగ్గర లాగినట్టుగా వస్తుంది అంటే మీరు అసలు ఎక్కడ పొరపాటు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీకు నెక్ అనేది కట్ చేసేటప్పుడు కొంచెం బాగా రౌండ్ గా కట్ చేయండి, ఈ లోతు ఎక్కువ తీయకండి. చంక దగ్గర లోతు ఎక్కువ తీస్తే ఇలా పట్టేస్తుంది. ఆ మీదికి ఏమైనా చెస్ట్ ఏమైనా పైకి ఉందనుకోండి, అప్పుడు ఈ చంక డౌన్ అనేది పైకి పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. హాయ్ అక్క, ఫస్ట్ కామెంట్, thank you అక్క. నేనే అడగాలి అనుకున్నా మీరే చెప్పారు ప్యాంటు గురించి, thank you అండి. అంబ్రెల్లా హ్యాండ్స్ చెప్పండి సిస్టర్. ఓకే అండి, పేపర్ మీద చూపిస్తాను రేపు, ఓకేనా. అక్క నాది థర్టీ టూ సైజు, అది ఇప్పుడు చెప్పానండి. చంక దగ్గర పట్టేసినట్టు వస్తుంది, రెండు నిమిషాలు పెడుతున్నారు అనమాట, అందుకనే. హాయ్ అక్క, ఏ సైజు బ్లౌజ్కి ఏమైనా ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి కావాలా? కంపల్సరీగా కావాలి, అయితేనే మనకి చెస్ట్ కింద లూజ్ రాకుండా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఖచ్చితంగా కావాలి, చెస్ట్ లూజ్ ఆర్ములు ఖచ్చితంగా మ్యాచ్ అయ్యేలాగా మనం ఫిట్టింగ్ ఇవ్వాలన్నమాట. అదే మనకి బాగా నేర్చుకుంటామంటే. హాయ్ కుమారి గారు, శారీ గౌన్ వీడియో చేస్తారా? చేస్తానండి, కొంచెం టైం పడుతుంది. అక్క మీరు ఎక్కడ ఉంటారో చెప్పరా? మేము ఉండేది ఉప్పల్ దగ్గరలో అండి. స్టిచ్చింగ్ వీడియో చూపించండి, తప్పకుండా చూపిస్తానండి. తర్వాత వచ్చేసి ఇంకా బాగా ఇచ్చి పాడేశారు. అదే నెగిటివ్ కామెంట్స్ కోసం అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నెగిటివ్ కామెంట్స్ కి. ఓకేనా? అలాగే ముందుకు వెళ్ళాలండి, మనం భయపడకుండా. మనం తప్పు చేసినప్పుడు భయపడాలి, తప్పు లేనప్పుడు ముందుకొచ్చి మనం సమాధానం చెప్పాలి, అంతే. మనకు ఒక వీడియో వస్తుంది దాని గురించి. ఓకే అండి, ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.